అందరికీ నమస్కారం. ఒక అబద్ధాన్ని పదే పదే చెబితే అది నిజమవుతుందని సూత్రాన్ని బాగా వంట పట్టించుకున్న చంద్రబాబు నాయుడు అండ్ టీం గత ఇరవై ఏళ్ళుగా రాజశేఖర రెడ్డి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన మత బూచిని చూపిస్తూ వాళ్ళు బురద జల్లితే ఈరోజు ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి వారికి చెంపపెట్టు లాంటి సమాధానాన్ని ప్రపంచానికి చూపించారు. చంద్రబాబు నాయుడు గతంలో ఏం మాట్లాడారు? G O M S number three thirty ఎయిట్లో ఏముంది, G O M S number seven forty six, seven forty సెవెన్లో ఏముంది, అంతకుముందు తిరుమలకున్న బౌండరీస్ ఏంటి, తరువాత తిరుమలకు వచ్చిన బౌండరీస్ ఏంటి అన్నది ఈరోజు మీకు అర్థమయ్యేలాగా క్లియర్గా చెప్తానండి. దయచేసి ఓపిక చేసుకుని చూడండి. అండ్ రెండు అద్భుతమైన వీడియోలు, వాళ్ళు ఎలా అబద్ధాలు ఆడతారో, చంద్రబాబు గారితో సహా ఎలా అబద్ధాలు ఆడతారో ఒకసారి మీకు ఫస్ట్ చూపించి తరువాత మనం పూర్తి వివరాలు చెప్తాం. మీరందరూ కూడా దయచేసి పది మందికి మీరు ఈ విషయాన్ని మీరు చేరవేయండి.
ఒకసారి అట్లాగే రాజశేఖర రెడ్డి గారు కూడా ఏడు కొండల్లో ఎందుకని కొండలు మూడు కొండలు చాలు, మిగిలింది తీసుకొని మనం ఏదో పెద్ద చర్చ కట్టాలి అది అని చెప్పి ప్లాన్ చేశారు.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీలో దాని గురించి డిస్కషన్ వచ్చిన రోజున చంద్రబాబు నాయుడు గారు అన్నారు, రాజశేఖర రెడ్డి గారు మీరు తప్పు చేస్తున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎవడో కూడా బట్ట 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 కట్టలేదు, మీరు కనుక అది ముట్టుకున్నారంటే మీరు కూడా పతనం అయిపోతారు అని చెప్పి అసెంబ్లీలో ఆఖరి రోజు స్పీచ్ లో చెప్పాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అది జరిగిన మరుసటి రోజే ఆయన హెలికాప్టర్లో వెళ్ళి ఆ కూలిపోయి ముక్కలు ముక్కలు అయిపోయి చచ్చిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఈయన అంతే కదా.
ఇప్పుడు వయసు పెరిగిన తర్వాత పరిణితి అనేది పెరుగుతుందండి, విచక్షణ అనేది పెరుగుతుంది. మనం ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడితే ఎటువంటి కాంట్రవర్సీ వస్తుంది, ఏది మాట్లాడితే ప్రజలకు అవాస్తవాలు చేరుతాయన్న సోయ లేకుండా, సిగ్గు లేకుండా, కుల గజ్జితో, ఇది నేను చెప్తున్నా అండి, నేను ఎప్పుడు కూడా కులాల గురించి మాట్లాడను, కానీ కుల గజ్జితో అందరికీ లేదండి కుల గజ్జి, కొంతమంది ఈ కులం పేరుతో వాళ్ళు ఏకమయ్యి వాళ్ళు రాష్ట్రాన్ని రియల్ ఎస్టేట్ దందా చేసి వాళ్ళు పంచుకొని డబ్బులు సంపాదించుకొని మదమెక్కి కుల గజ్జితో, రాసి పెట్టుకోండి, కుల గజ్జితో వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు అందరు కాదండి. ఇప్పుడు నేను ఇది మళ్ళీ ఓపెన్గా ఓపెన్గా చెప్తాను. నాకు ఇంతవరకు నేను సందర్భం వచ్చింది కాబట్టి చెప్తానండి, ఇంతవరకు నాకు వ్యక్తిగతంగా ఏ ఇతర కులం వాళ్ళు అన్యాయం చేయలేదండి. ఒక కులం అని కాదు, అందరి కులాల్లో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, అందరి మతాల్లో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ కొంతమంది రాజ్యాన్ని పొందడానికి లేకపోతే రాష్ట్రాన్ని ఏలడానికి కులం పేరుతో వాళ్ళు ఏకమయ్యి సంపద సృష్టించుకుంటూ వాళ్ళు రాతలు రాస్తూ వాళ్ళు పదవులు పొందుతూ ఒక ఆరేడు మంది పది మంది ఉన్నారండి కులగజ్జితో కొట్టుమిట్టాడే వాళ్ళు. అంటే ఇది కులగజ్జి అని ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మురళీమోహన్కి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదండి. కేవలం మా కులపోడే ఉండాలి, మా కులపోడు ఉంటే మేము డబ్బులు సంపాదించుకుంటాం, జయబేరి అది ఇది అని రియల్ ఎస్టేట్లు డబ్బులు సంపాదించుకుంటాం, హైదరాబాద్ చుట్టుపక్కల పంది కొక్కుల్లాగా మెక్కుతాం, మేమే పేపర్లు రన్ చేసుకుంటాం, మేమే ఛానళ్ళు పెట్టుకుంటాం, మేము చెప్పేదే జనాలు వినాలి, ఎందుకు వినాలి, మేము రుద్దుతాం, అవతలోడికి హాని కలిగించేలాగా మేము రుద్దుతాము, మేము బాగుపడతాం. ఇది వీళ్ళ అజెండా. ఇది కేవలం కులగజ్జితో ఉన్న అజెండా అండి, అంతకంటే వేరే ఏం లేదు. ఇప్పుడు ఆయన మాటల ప్రకారమే అండి, ఇంకా ఎంత నిస్సిగ్గుగా వీళ్ళు మాట్లాడతారండి. చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు, మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. ఏడు కొండలు అవసరం లేదు, రెండు కొండలుగా చాలని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు చెప్పారని. నేను ముగించే ముందు ఇంకొక వీడియో కూడా, నా సొంత వీడియోనే నేను ఇంతకుముందు చేసింది కూడా మీకు వినిపిస్తానండి. దానికంటే ముందు అసలు ఇతను ఏం మాట్లాడారండి, రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అన్నారంట, ఆ మీటింగు అంటే ఇది అసెంబ్లీలో ఆ మాట మాట్లాడారంట, నెక్స్ట్ రోజే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారంట. జీవో త్రీ థర్టీ ఎయిట్ ఎప్పుడు వచ్చింది, G O M S number seven forty six ఎప్పుడు వచ్చింది, సెవెన్ ఫార్టీ సెవెన్ ఎప్పుడు వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చనిపోయారు? కొంచెమైనా మనిషే జన్మ ఎత్తుతండి. ఇంకా వయసు పెద్దోడు వయసులో ఇంకా మనం మాట్లాడకూడదు కూడా అనకూడదు, మెట్టు తీసుకుని ఈడ్చిచ్చి కొట్టాలండి ఇట్లా ఎవడైనా కానీ. నేను మురళీమోహన్ అనట్లేదు, ఎవడైనా కానీ అబద్ధాలు మాట్లాడితే, పైగా ఇంతకుముందు పార్లమెంటేరియన్గా పనిచేసాడండి, ఒక ఎంపీగా పనిచేసాడు, కొంచెమైనా ఉండాలి కదండి, విధాయకం అనేది ఉండాలి కదా. మాట్లాడేటప్పుడు ఏది నిజం ఏది అబద్ధం అన్నది కొంచెము అన్వేషిస్తే, మనము స్టడీ చేస్తే తెలుస్తుంది కదండి. G O M S number three thirty eight వాళ్ళు దాన్ని పట్టుకొని ఆ G O M S number three thirty ఎయిట్లో రాజశేఖర రెడ్డి గారు రెండు కొండలు అన్నారు అనేది సొల్లు వాగుతున్నారు. ముందు ఆ G O M S number three thirty ఎయిట్తో మొదలు పెడదాం. G O M S number seven forty six seven forty సెవెన్లో ఏముందో కూడా చెప్తాను. అండ్ ఆల్సో చంద్రబాబు నాయుడు గతంలో G O M S number seven forty six seven forty seven రద్దు చేస్తున్న వీడియో కూడా చూపిద్దాం. అండ్ ఆల్సో చివరిలో నాదే ఒక వీడియో ఉందండి, నాకు కూడా తెలియదు, ఎవరో పంపిస్తే నేను చూశాను. గతంలో నేను ఒకసారి చేసి మాట్లాడింది. మనం ఆ రోజు ఒక మాట ఈ రోజు ఒక మాట మాట్లాడుతున్నామా, లేకపోతే మనం ఒకే మాట పైన నిలబడి ఉన్నామా అన్నది కూడా మీకే అర్థమవుతుంది. లెంత్ ఎక్కువైనా పర్లేదండి, ఇటువంటివి పది మందికి మీరు షేర్ చేస్తేనే ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. ఇప్పుడు G O M S number three thirty eight నేను ఇంగ్లీష్లో మీకు అర్థం కాదు అని చెప్పేసి నేను చాట్ జీపీటీలో తెలుగులోకి అనువదించమని చెప్పాను. ఆ తెలుగులోకి అనువదించిన జీవో ఒకసారి చదువుతాను చూడండి. ఇది G O M S number three thirty ఎయిట్కు సంబంధించిన మ్యాటర్ అండి. అదే విషయాన్ని అదే విషయాన్ని చాట్ జీపీటీ తెలుగులోకి అనువదిస్తుంది. ఏంటంటే రెండు వేల ఐదులో జారీ చేసిన G O M S number three thirty ఎయిట్కు ముందు తిరుమల ప్రాంతం విస్తీర్ణం గురించి పరిస్థితి ఏంటంటే, అది తిరుమల వెంకటేశ్వర దేవాలయం మరియు తిరుమల తిరుపతి దేవస్థానాలతో అనుబంధంగా చారిత్రక భూదానాలు మరియు ప్రభుత్వ ధృవీకరణలపై ఆధారపడి ఉండేది. రెండు వేల ఐదులో చేసినట్లుగా అధికారికంగా ప్రకటించిన మతపరమైన ప్రాధాన్యత గల పట్టణం కాదు. ఏది రెండు వేల ఐదులో చేసినట్లుగా అధికారికంగా ప్రకటించిన మతపరమైన ప్రాధాన్యత గల పట్టణం కాదు. ఇదిగో రెండు వేల ఐదుకు ముందు పరిస్థితి యొక్క స్పష్టమైన వివరణ. రెండు వేల ఐదుకు ముందు ఏముండింది, ఎందుకు G O M S number three three eight తీసుకురావాల్సి వచ్చిందంటే, చారిత్రకంగా దేవాలయ భూమి విస్తీర్ణం పంతొమ్మిదవ శతాబ్దం నుండి పంతొమ్మిదవ శతాబ్దం నుండి తిరుమల దేవాలయం చుట్టుపక్కల భూమి దేవాలయం దేవస్థానానికి చెందినదిగా గుర్తింపబడింది. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో బ్రిటిష్ ప్రభుత్వం సుమారు పది ప్లస్ వన్ థర్డ్ చదరపు మైళ్ళు, దాదాపు ఇరవై ఏడు పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్ల భూమిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కేటాయించింది. ఇప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ఇది అధికారిక రికార్డులో నమోదు చేయబడింది. ఈ విస్తీర్ణాన్ని పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై నాలుగులో అప్పటి మద్రాసు ప్రభుత్వం తిరిగి ధృవీకరించింది. అనంతరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number seventeen eighty four, బాగా గుర్తుపెట్టుకోండి, G O M S number seventeen eighty four, బాగా గుర్తుపెట్టుకోండి, G O M S number seventeen eighty four ఏ రోజు fourth November nineteen sixty five ద్వారా అదే పది ప్లస్ వన్ థర్డ్ చదరపు మైళ్ళ ప్రాంతానికి దేవాలయ హక్కును నిర్ధారించింది. జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల పదకొండు ఎప్పుడు? జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల పదకొండు తొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై కింద కూడా ఇదే ప్రాంతాన్ని ప్రత్యేకంగా టీటీడీ ఆస్తిగా ప్రకటించారు. దీనర్థం ఏమిటి? రెండు వేల ఐదుకు ముందు దేవాలయ భూమికి సంబంధించిన చట్టపరమైన గుర్తింపు ప్రధానంగా ఎవరికి ఏ భూమిపై హక్కు ఉందో మరియు ఏ హక్కుతో ఉందో అనే అంశంపైన దృష్టి పెట్టింది. అంటే ప్రధాన ఆలయం చుట్టూ ఉన్న సుమారు పది ప్లస్ ఒకటి బై మూడు చదరపు మైళ్ళ భూమిపై దేవాలయం టీటీడీకి స్పష్టమైన హక్కు ఉందని నిర్ధారించడం. ఇది స్వామ్య హక్కు మరియు నియంత్రణపై కేంద్రీకృతమై ఉండేది. గిరులు, మార్గాలు చుట్టూ ఉన్న ప్రాంతాన్ని అధికారికంగా మతపరమైన ప్రాధాన్యత గల పట్టణంగా ప్రకటించడం కాదు. అర్థమైంది కదండి? G O M S number three thirty eight ఎందుకు వచ్చిందంటే హక్కులు మాత్రమే పది ప్లస్ వన్ థర్డ్ కిలోమీటర్ల హక్కులు మాత్రమే ఉంది. హక్కుల గురించి మాత్రమే ఇంతకుముందు ఉండేది. ఇంతకుముందు పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన జీవోలో కానీ పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన జీవోలో కానీ ఉండేది. కానీ మతపరమైన ప్రాధాన్యత గల పట్టణంగా ప్రకటించడం కాదు. అంటే ఏది అన్యమత ప్రచారాలు జరగకూడదు అలా ప్రకటించడం కాదు. ఏ మతాలైనా ప్రచారం చేసుకోవచ్చు. ఓన్లీ తిరుమల అంటే ఆ బౌండరీస్లో దేవాలయానికి తిరుమలకు అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి హక్కులున్నాయి కానీ వేరే ఏమీ లేవు. దాని గురించి ఓన్లీ హక్కుల గురించి ఇంతకుముందు మాట్లాడారు. So G O M S number three thirty eight మార్పు ద్వారా రెండు వేల ఐదులో వచ్చిన G O M S number three thirty eight భిన్నంగా వ్యవహరించింది. ఇది కేవలం హక్కును ధృవీకరించడం కాకుండా పూర్తి తిరుమల పట్టణంను మతపరమైన ప్రాధాన్యత గల ప్రాంతంగా నిర్వచించింది. అంటే అన్యమత ప్రచారాలు జరగకూడదు. ఘాట్ రహదారులు, తీర్థాలకు వెళ్లే మార్గాలు, మోటారు రహదారులు మరియు చుట్టుపక్కల ప్రాంతాలను నిర్దిష్ట దూరాల వరకు, ఉదాహరణ రహదారులకు రెండు వైపులా ముప్పై కిలోమీటర్లు, తీర్థాల చుట్టూ రెండు వందల మీటర్లు చేర్చింది. మరో మాట చెప్పాలంటే జీవోకి ముందు మొత్తం దేవాలయ ప్రాంతానికి అధికారికంగా గెజిట్ చేసిన పట్టణ సరిహద్దులు లేవు. ప్రధానంగా టీటీడీకి చెందిన నిర్దిష్ట భూములపై హక్కులు మరియు సర్వే రికార్డులు మాత్రమే ఉండేవి. సారాంశం ఏంటంటే రెండు వేల ఐదుకు ముందు ప్రధాన ఆలయం చుట్టూ పది ప్లస్ వన్ బై త్రీ చదరపు మైళ్ళ భూమిని దేవాలయ నియంత్రణ పూర్వ జీవోలు మరియు నియమాల ప్రకారం దృష్టి దేవస్థానాల భూమిపై సామ్య హక్కు టైటిల్ కేవలం హక్కు మాత్రమే ఉండింది. G O M S number three thirty eight తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తిరుమల పట్టణంను మతపరమైన ప్రాధాన్య గల ప్రాంతంగా ప్రకటించింది. విస్తృత పవిత్ర ప్రాంతానికి పరిపాలనా సరిహద్దులు మరియు రక్షణాత్మక గుర్తింపు చేర్చింది. సంక్లిప్తంగా రెండు వేల ఐదులో వచ్చిన G O M S number three thirty ఎయిట్కు ముందు తిరుమల భూమికి సంబంధించిన ప్రధాన చట్టపరమైన గుర్తింపు సుమారు పది ప్లస్ వన్ థర్డ్ చదరపు మైళ్ళ భూమిపై టీడీపీ యాజమాన్యానికి ధృవీకరించడంపైనే కేంద్రీకృతమై ఉండేది. రెండు వేల ఐదు ఉత్తర్వు ఈ భావనను విస్తరించి విస్తరించి మ్యాప్ చేసిన సరిహద్దులతో కూడిన అధికారిక పట్టణంగా రూపుదిద్దింది. దీని ఉద్దేశం యాత్రా వాతావరణాన్ని సంరక్షించడం మరియు పరిపాలనా స్పష్టతను కల్పించడం. ఇది అండి G O M S number three thirty eight. ఎక్కడ కూడా ఏడు కొండలు వద్దు, రెండు కొండలు చాలు, అందులో చర్చి కట్టుకున్నాం. జీఓ ఎంఎస్ నెంబర్ వచ్చింది రెండు వేల ఐదులో. రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది రెండు వేల తొమ్మిదిలో. చంద్రబాబు నాయుడు వచ్చేసి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఒక రోజు ముందు అసెంబ్లీలో చెప్పాడంట, అసలు ఏడు కొండలు కాదు రెండు కొండలు అనొద్దు, నీకు నష్టం జరుగుతుందంటే నెక్స్ట్ రోజు చనిపోయాడంట. ఎవరు? మురళీమోహన్ చెప్పిన ప్రకారం. ఎక్కడ రెండు వేల ఐదు, ఎక్కడ రెండు వేల తొమ్మిది అండి. మధ్యలో రెండు వేల ఏడులో ఇంకో రెండు జీవోలు కూడా వచ్చినాయి. G O seven forty seven, seven forty six ఏం చెప్తుందంటే అది కూడా చదివి వినిపిస్తుంది చూడండి. G O M S number seven forty seven అండి, అదే G O. Okay, notification: the Governor of Andhra Pradesh has promulgated the Andhra Pradesh Propagation of Other Religion in the Places of Worship or Prayer Ordinance two thousand seven on twenty-second May two thousand seven, which was published in the Andhra Pradesh Gazette Part one four B Extraordinary on twenty-fourth May two thousand seven. This ordinance empowers the government, ఏది G O number seven forty-seven. This ordinance empowers the government to prohibit propagation of religion in places of worship or prayer other than the religion traditionally practiced at such place and notify such places of worship or prayer from time to time. ఎన్ని ప్లేసుల్లో అంటే చాలా గుళ్ళల్లో అండి. ఓన్లీ హిందూ మతానికి సంబంధించిన ప్రార్థనలు మాత్రమే చేయాలి, అన్యమత ప్రచారాలు చేయకూడదు అని చెప్పారు. ఎక్కడెక్కడంటే చదువుతాను చూడండి, ఓపిక చేసుకుని వినండి. తిరుమల దివ్యక్షేత్రం and following ten తీర్థమ్స్ lying in T T D limits. Tirumala దివ్యక్షేత్రంతో పాటు టీటీడీ పరిధిలో ఉన్న పది ఇతర ప్రాంతాలు ఏంటంటే శేషతీర్థం, కుమారధర తీర్థం, సంకసానంద తీర్థం, పాప వినాశన తీర్థం, గోపాల తీర్థం, తుంబూర్ తీర్థం, పసుపు తీర్థం, రామకృష్ణ తీర్థం, భీమ తీర్థం, కపిల తీర్థం. ఇంకా వేరే గుళ్ళు ఏంటంటే వరాహలక్ష్మి నరసింహస్వామి దేవస్థానం, వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం, వెంకటేశ్వర స్వామి దేవస్థానం ద్వారకా తిరుమల, దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం విజయవాడ, కాళహస్తిర స్వా కాళహస్తీశ్వర స్వామి దేవస్థానం శ్రీకాళహస్తి, భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం శ్రీశైలం, వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం, సీతారామచంద్ర స్వామి దేవస్థానం భద్రాచలం, రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట, పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి, శ్రీ కూర్మస్వామి దేవస్థానం శ్రీకూర్మం, సూర్యనారాయణ స్వామి దేవస్థానం అరసవిల్లి, లక్ష్మీ నారా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ధర్మపురి, నరసింహస్వామి దేవస్థానం అహోబిల్మఠ్, మహానందీశ్వర స్వామి దేవస్థానం మహానంది, వీరభద్రస్వామి దేవస్థానం కురువి. సో ఇక్కడ అన్యమత ప్రచారాలు చేయకూడదని G O M S number seven forty seven ఏ రోజు అంటే సెకండ్ జూన్ రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారి హయాంలో జీవో ఇచ్చారండి. ఇంకా ఎప్పుడు ఏడు కొండలు కాదు రెండు కొండలని రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. ఆ ముందు రోజు చంద్రబాబు నాయుడు ఎప్పుడు అపోజ్ చేశాడు? రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు మరణిస్తే ఒక రోజు ముందు చంద్రబాబు గారు చెప్పారంట. ఎలా చెప్పడానికి వీలవుతుందండి? రెండు వేల ఏడులోనే జీవో వస్తే అంటే ఇంకా అబద్ధాలు, నోటికి వచ్చిన అబద్ధాలు. జీవో సెవెన్ ఫార్టీ సిక్స్లో పాయింట్ నెంబర్ ఐదు, ఇది నేను స్క్రీన్ షాట్ తీసి మన కమ్యూనిటీలో పెడతాను, అందరికీ మీరు షేర్ చేయాల్సిన బాధ్యత మీరు ఉంది. పాయింట్ నెంబర్ ఐదు ఏం చెప్తుందంటే, against the backdrop of long history of cherished cultural legacy and sanctified Hindu tradition, the government of Andhra Pradesh have decided that the sanctity of the seven hills, the sanctity of the seven hills and the temple of Lord Venkateshwara needs to be preserved as a unique religious area where the Hindu tradition shall be preserved and allowed to be nurtured as they have continuously been over the last two millenniums. In order to achieve this objective, it has been felt appropriate to accord all the seven hills, all the seven hills and the temple town of Tirumala a special status as a place of religious importance by giving it a special dispensation and nomenclature. Accordingly, the Tirumala Hills area comprising all the seven hills, accordingly, the Tirumala Hills area comprising all the seven hills, the holy Tirthams and the central shrine of Lord Venkateswara will be henceforth be called Tirumala Divya Kshetram అని చెప్పేసి జీవో తీసుకొచ్చారు. ఎప్పటి నుంచో ఉంది, దానికి ఒక చట్టబద్ధత తీసుకొస్తాం. ఏడు కొండల్ని అక్కడ ఉన్న అన్ని తీర్థాలను కలిపి తిరుమల దివ్యక్షేత్రంగా మనం గవర్నమెంటు క్లియర్గా ఆర్డినెన్స్ జారీ చేస్తుంది అని చెప్పేసి G O number G O number seven forty six, ఇందులో పాయింట్ నెంబర్ ఫైవ్. ఇంకా ఇంతకంటే క్లియర్గా చెప్పేవాళ్ళు ఉన్నారండి. ఈ రెండు జీవోలు రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే అసలు జీవో త్రీ థర్టీ ఎయిట్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అనేది కూడా నేను ఇంతకుముందు చేసిన వీడియోని మీకు ప్లే చేసి చూపిస్తాను. ఈ రెండు జీవోలు తీసుకొచ్చి అన్యమత ప్రచారాలు ఉండకూడదు, ఈ పంతొమ్మిది దేవాలయాల దగ్గర అలాగే తిరుమల చుట్టుపక్కల అన్యమత ప్రచారాలు ఉండకూడదు అంటే చంద్రబాబు గారు ఏమన్నారు?
మీకు తెలుసు కదండి చంద్రబాబు గారు ఏమన్నారో, నిన్న కూడా నేను పెట్టాను, మళ్ళీ చూపిస్తాను చూడండి. చంద్రబాబు గారు ఏమన్నారు?
ఏడు వందల నలభై ఆరు నలభై ఏడు జీవోలు రెండు వచ్చాయి.
నలభై ఆరు నలభై ఏడు.
నేనున్నప్పుడు ఎప్పుడు కూడా ఏడు వందల నలభై ఆరు కానీ నలభై ఏడు జీవోలు అవసరం రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు జీవోలు కూడా వచ్చాయి. తెలుగుదేశం పార్టీ దీనికి వ్యతిరేకంగా ఉంటాం. రేపు అధికారానికి వస్తానే ఈ రెండు జీవోలు కూడా తీసేస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా.
చంద్రబాబు గారు ఆ రెండు జీవోల్ని తీసేస్తాను అని చెప్పేసి ఎక్కడ హామీ ఇస్తున్నాడండి? ఒక ప్రచారం ఎక్కడ అక్కడ క్లియర్గా మీకు చూస్తే క్రిస్టియన్స్తో మాట్లాడుతూ క్రిస్టియన్స్తో మాట్లాడుతూ
భవిష్యత్తులో కూడా ఎక్కడైనా క్రిస్టియన్స్ పైన దాడులు జరిగితే అక్కడ తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటామని మరొకసారి ఇక్కడ విజ్ఞప్తున్నా క్రిస్టియన్ సోదరి సోదరులకు తెలియజేస్తాం. ఏడు వందల నలభై ఆరు నలభై ఏడు జీవోలు రెండు వచ్చాయి. నేనున్నప్పుడు ఎప్పుడు కూడా ఏడు వందల నలభై ఆరు కానీ నలభై ఏడు జీవోలు అవసరం రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు జీవోలు కూడా వచ్చాయి.
సో అప్పుడు క్రిస్టియన్ ఓట్లు కావాలి, ముస్లిం ఓట్లు కావాలి కాబట్టి, అంటే అప్పుడు రెండు వేల తొమ్మిదిలో బీజేపీతో పొత్తులో లేడు కాబట్టి G O number seven forty six seven forty సెవెన్ని తీసేస్తా అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు అధికారంలోకి రాలేదు. ఇంకా ఇప్పుడు మీరు చూస్తే అండి, M S number three thirty eight రెండు వేల ఐదు, G O M S number seven forty six seven forty seven రెండు వేల ఏడు. ఈయన ఎలక్షన్స్ ముందు చెప్పింది తీసేస్తాని. రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి వారు సెప్టెంబర్లో చనిపోతే ఒకరోజు ముందు చెప్పారంట, చంద్రబాబు నాయుడు నువ్వు ఏడు కొండల్ని రెండు కొండలు చేసావని. ఇంకా ఇంతకంటే అబద్ధం ఉంటుందండి? ఇంతకంటే హాస్యాస్పదమైన విషయం ఉంటుందా? అసలు చంద్రబాబు నాయుడు గారు ఇంకా దేవుణ్ణి ఎంతగా వాడుకుంటారనే దానికి ఇంకొక చక్కటి ఉదాహరణ అండి. రాజశేఖర రెడ్డి గారు ఎస్వీబీసీ ఛానల్ని స్టార్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఎస్వీబీసీ ఛానల్ అంటూ ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి.
భక్తి ఛానల్. నేను అడుగుతున్నా, ఎందుకు వచ్చిందంటే అవసరం భక్తి ఛానల్? పదహైదు ఛానల్స్ ఉన్నాయి. అడిగితే ప్రతి ఒక్కరు రెండు మూడు గంటలు కావాలంటే వెంకటేశ్వర స్వామి ప్రమోషన్ చేయమంటే అందరూ చేసే పరిస్థితి వస్తుంది.
ప్రమోషన్
నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. మీకేం స్పెషాలిటీ ఉందో?
కాదండి, దేవుడికి ప్రమోషన్ కావాలా అంటే చంద్రబాబు మైండ్ సెట్ ఎట్టుంటుంది అనడానికి మీకు చెప్తున్నానండి. దేవుడికి ప్రమోషన్ కావాలన్నా, దేవుడికి ప్రమోషన్ ఎందుకండి? కావాలంటే వేరే ఛానల్ ప్రమోషన్ చేస్తాయి. దేవుణ్ణి మనం పూజించుకుంటాము, మనకు భక్తి శ్రద్ధలు పెరగాలి, మనకు ప్రశాంతత వస్తుంది. ఎస్వీబీసీ ఛానల్ని చూస్తే మనం ఏదైనా కష్టపడి రోజంతా స్ట్రెస్ఫుల్గా ఉన్నా ఒక భక్తి ఛానల్ చూస్తే మనకు మెంటల్లీ ఒక పీస్ వస్తుంది, మనకు మనశ్శాంతి వస్తుంది, ప్రశాంతత వస్తుందన్న ఉద్దేశంతో అలాగే దేవుడి గురించి కూడా మనము ఏదైనా కానీ స్మరించుకోవడానికి, లేకపోతే ప్రతి ఇంట్లో మన వెంకటేశ్వర స్వామి ఉండాలన్న ఉద్దేశంతో ఎస్వీబీసీ ఛానల్ పెడితే చంద్రబాబు ప్రకారం ఎస్వీబీసీ ఛానల్ అనేది దేవుడికి ప్రమోషన్ అంట. ఎవరో ఒక ఛానల్ని అడిగితే వాళ్ళే ప్రమోషన్ చేస్తారు. పద్నాలుగు ఛానళ్ళు ఉన్నాయి, ఎందుకు నలభై రెండు కోట్లని మాట్లాడుతారు. ఇంకా ఎవరికి భక్తి ఉందండి వెంకటేశ్వర స్వామి పైన?
ఇప్పుడు G O M S number three thirty eight ఎందుకు తీసుకొచ్చారో కూడా నేను ఇంతకుముందే ఒక వీడియో చేశాను, అది చూపించి ముగిస్తాను, ఒకసారి వినండి.
మా ఎందుకని కొండలు మూడు కొండలు చాలు, మిగిలింది తీసుకొని మనం ఏదో పెద్ద చర్చ కట్టాలి అది ఇది అని చెప్పి ప్లాన్ చేశాడు. ఈయన అంతే కదా, దాన్ని కలుషితం చేసేసాడు. నువ్వు నీ నమ్మకం నీకు ఉండొచ్చు, నీ దేవుడిని నువ్వు పూజించు, నా నమ్మకానికి నేను పూజ చేసుకుంటా. కానీ ఇతర దేవుళ్ళని ఇతర మతాల్ని హీనంగా చూడటం, హింసించడం, విమర్శించడం అనేది చేయకూడదు.
రాజశేఖర రెడ్డి గారు మూడు కొండలు చాలు, నాలుగు కొండలు చర్చి కడతానంటే మీ తాతతో చెప్పినాడా, మీ నాయనతో చెప్పినాడా? ఆ తిరుమల గురించి రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారో నేను చెప్తాను చూడండి. ఏడు కొండలు వాస్తవాలు. తిరుమల రెండు కొండల పరిధిలోకి రాదని మూడో కొండ పరిధిలోకి వస్తుంది కాబట్టి పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రెండు వేల ఐదులో బాబు మనిషి జయచంద్ర నాయుడు అనే వ్యక్తి G O number one seven eight four November నాలుగు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇచ్చిన G O number one seven eight four, G O number one six zero five December రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కోర్టు చేస్తూ కోర్టులో కేసు వేశాడు. అప్పుడు నాటి సీఎం వైఎస్ ధార్మిక క్షేత్రంలో ఎన్నికలు నిర్వహించకూడదని తిరుమల పరిధిని రెండు కొండల నుంచి ఏడు కొండలకు మార్చుతూ G O number seven forty six ఇచ్చారు. తిరుమలలో అన్యమత ప్రచారాన్ని నిషేధిస్తూ చట్టం తెచ్చారు వైఎస్ గారు. ఇక మానవత్వమే నా మతం అని అన్ని మాటలను సమానంగా చూశాడు జగన్. పాదయాత్రకు ముందు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు జగన్. పాదయాత్ర తర్వాత కాలినడకన దర్శించుకున్నారు మళ్ళా తిరుమలకు వెళ్ళి. సో జగన్మోహన్ రెడ్డి గారి గురించి లేకపోతే రాజశేఖర రెడ్డి గారి గురించి ఈ కుక్కలు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయండి. ఛాలెంజ్ చేస్తున్నా స్టేటస్ మోహన్, ఎక్కడ రాజశేఖర రెడ్డి గారు మూడు కొండలే ఉండాలా నాలుగు కొండల చర్చి కడతా అని చెప్పారు, కొడితే దవడ పగులుతుంది ముసిలి మూపున. కేసులు వేసేది వాళ్ళ పార్టీ వాళ్ళండి. అక్కడ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని చెప్పేసి జయచంద్రారెడ్డి అనే వ్యక్తి కేసు వేస్తే అప్పుడు లేదు, ఇక్కడ ఏవి జరగడానికి వీల్లేదు, రాజకీయాలు ఉండకూడదు, అన్నమత ప్రచారాలు ఉండకూడదు అని చెప్పింది రాజశేఖర రెడ్డి గారండి. ఇప్పటికైనా ఇరవై సంవత్సరాలు వీళ్ళు అబద్ధాన్ని మోస్తూ మోస్తూ అది నిజం చేయాలని చూస్తే దేవుడు వెంకటేశ్వర స్వామి మనకు ఈరోజు వాస్తవాన్ని చంద్రబాబు నాయుడు వీడియో రూపంలో బయటపెట్టారు. ఇదే అండి G O M S number three thirty ఎయిట్లో క్లియర్గా ఇదంతా కూడా తిరుమల అంతా కూడా వెంకటేశ్వర స్వామిది, టీటీడీది అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఎక్కడ G O M S number three thirty ఎయిట్లో రెండు కొండలు చాలు అని చెప్పిన దాఖలాలు లేవు. రెండు కొండల్లోనే తిరుమల ఉంది కాబట్టి మిగతా ప్రాంతాల్లో ఎలక్షన్స్ పెట్టాలని జయచంద్రారెడ్డి కోర్టుకు వెళ్తే లేదు, అన్నీ కూడా seven hills point number five ఏడు కొండలు కూడా తిరుమల కిందికే వస్తాయి, రెండు కొండలు మాత్రమే కాదు. పైగా తిరుమలలోనే కాదు మిగతా పంతొమ్మిది గుళ్ళలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కదండి, తెలంగాణలో ఉన్న గుళ్ళలో కూడా అన్యమత ప్రచారాలు చేయకూడదు అని చెప్పేసి G O M S number seven forty six ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఎన్ని రోజులు అబద్ధాలు చెప్పి వండి వారుస్తారండి. కానీ నాకు చాలా సంతోషంగా ఉండేది ఏంటంటే అసలు ఈ రోజుకైనా అండి వాళ్ళు ఇరవై ఏళ్ళుగా చెప్తున్న అబద్ధం అది అబద్ధమని తేలిపోయింది. మీరు పది మందికి ప్రచారం చేయండి, వీడియోలు ఎంత ఎక్కువైనా పర్లేదు, అందరికీ చూపించండి. Thank you.